మానవ జీవిత పరమార్థం ఏంటంటే జ్ఞానం పెంచుకోండి. ఇక్కడ ఏ వస్తువు నీకు ఎంత సంపాదించినా ఎమ్మటొచ్చేది కాదు. అయినా సరే సంపాదించాలి, భార్య కోసం, పిల్లల కోసం, గౌరవం కోసం నీ శక్తియుక్తుల సంపాదించు. కానీ ఇది భగవంతుడు ఇచ్చిందని గుర్తించు. భగవంతుడు నీకు శక్తియుక్తులు జ్ఞానం అయిపోతే నువ్వేం సంపాదించలేవు. అంటే ఇక్కడ నుంచి ఏది రాదు. ఎవరి బాధ్యత వాళ్ళకి అప్పచెప్పి, అర్థమవుతుందా? ఎవరి బాధ్యత వాళ్ళకి అప్పచెప్పి, ఎవరి సంపద వాళ్ళకి అప్పచెప్పి, ఎవరి హక్కులు వాళ్ళకి చెల్లించి ఇక నేను పోతున్నానని ఈడ నుంచి పరలోకానికి పోవటమే మానవ జీవిత పరమార్థం. అంతేగాని ఇక్కడ శాశ్వతంగా ఉండటానికి ఎవరికి అధికారం హక్కు లేవు. ఎంత సంపాదించినా తీసుకుపోయేటటువంటి అర్హత లేదు మనకి. అదొక్కటి గమనించుకుంటే అందరం ముస్లింలైనా హిందువులైనా క్రైస్తవులైనా ముందు మానవులు మనం. మనల్ని తల్లుల గర్భాల్లో తయారు చేసి బుద్ధి జ్ఞానాలు ఇచ్చి కొన్నాళ్ళు జీవించి రండి అని భూలోకానికి పంపించిన ఆ దైవం ఒకే ఒక్కడు, ఆయన మహోన్నతుడు. ఆయన్ని.